Welcome to AINA T V. America శ్వేత సౌధంలోకి నలభై ఐదవ అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ కాలు మోపనున్నారు. ఎంతో ఉత్కంఠ భరితంగా సాగిన అమెరికా అధ్యక్ష ఎన్నికల పోరులో తన ప్రత్యర్థి అయిన డెమోక్రాటిక్ పార్టీ అభ్యర్థి హిల్లరీ క్లింటన్ పై రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ సంచలన విజయం సాధించి చరిత్ర సృష్టించాడు. వచ్చే జనవరిలో అధికారికంగా అధ్యక్ష పీఠాన్ని అధిరోహించడమే కాకుండా వైట్ హౌస్ లో అధ్యక్షుడి హోదాలో కాలు మోపుతాడు డొనాల్డ్ ట్రంప్. ఈ సందర్భంగా ఒకసారి వైట్ హౌస్ గురించి, ఆ వైట్ హౌస్ లో అమెరికా అధ్యక్షుడు అనుభవించే ఆడంబరాల గురించి తెలుసుకుందామా? యాభై ఐదు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో విస్తరించి ఉన్న సువిశాలమైన శ్వేత సౌధం ఈ వైట్ హౌస్. ఈ శ్వేత సౌధంలో మొత్తం నూట ముప్పై రెండు గదులున్నాయి. ఇక అమెరికా అధ్యక్షుడు పని ఒత్తిడిలో ఉన్నప్పుడు కాస్త రిలాక్సేషన్ కోసం పద్దెనిమిది ఎకరాల గ్రీన్ గ్రౌండ్ లో ప్రైవేట్ పూల్ ను ఏర్పాటు చేశారు. ఇక ఈ వైట్ హౌస్ లో ఉన్న నూట ముప్పై రెండు గదుల పర్యవేక్షణకి అయ్యే ఖర్చు ఎంతో తెలుసా? అక్షరాల రెండు లక్షల యాభై వేల డాలర్లు. మొత్తంగా వైట్ హౌస్ మెయింటెనెన్స్ కి ఏడాదికి అయ్యే ఖర్చు నాలుగు మిలియన్ డాలర్ల పైమాటేనట. ఇక అమెరికా అధ్యక్షుడు అందుకునే వేతనం గురించి చెబితే ఆశ్చర్యపోతారు. అమెరికా అధ్యక్షుడికి వార్షిక వేతనంగా నాలుగు లక్షల డాలర్లను, అంటే ఇండియన్ కరెన్సీలో రెండు కోట్ల అరవై ఆరు లక్షల ఎనభై నాలుగు వేల నూట ఎనభై రూపాయలను అందిస్తారు. ఈ లెక్కన నెలకు దాదాపు ఇరవై రెండు లక్షల రూపాయల పైచిలుకు అమెరికా అధ్యక్షుడు తన జీతంగా పుచ్చుకుంటాడన్నమాట. ఇంతేకాదు, వీటితో పాటు ఏడాదికి గాను అమెరికా అధ్యక్షుడు ఖర్చు చేసుకోవడానికి యాభై వేల డాలర్లను కేటాయిస్తారు. ఇక అమెరికా అధ్యక్షుడు చేసే ప్రయాణాలకు లక్ష డాలర్లను, వినోదానికి పంతొమ్మిది వేల డాలర్ల చొప్పున కేటాయిస్తారు. వేతనం సంగతి ఎలా ఉన్నా ఒక్కసారి అమెరికా అధ్యక్ష పీఠంపై కూర్చుంటే ప్రపంచ దేశాలన్నింటినీ శాసించే గొప్ప శక్తివంతుడిగా పేరు సంపాదిస్తాడు కదా. అలా వచ్చే పేరు ముందు ఈ వేతనాలన్నీ బలాదూరే కదా. ఈ వార్త మీకు నచ్చితే లైక్ చేయండి, మరీ నచ్చితే షేర్ చేయండి. మరిన్ని అమెరికా ఎలక్షన్స్ అప్డేట్స్ కోసం ఐనా టీవీకి సబ్స్క్రైబ్ చేయండి.